అనంతపూర్ జిల్లాలో ఇన్ఛార్జ్ అడిషనల్ ఎస్పీని వైసీపీ నేతలు కలిశారు. బొమ్మనహళ్ల ఎంపీపీ స్థానానికి ఈ నెల ఐదున ఎన్నికలు జరగనుంది. ఈ నేపథ్యంలో tdp నేతలు కవ్వింపు చర్యలకు పాల్పడుతున్నారని వైసీపీ నేత మిట్టు గోవిందరెడ్డి ఆరోపించారు. వైసీపీ అభ్యర్థికి సంబంధించి బీఫామ్ ఇతర పత్రాలు ఇవ్వటానికి ఎంపీడీఓ ఆఫీస్కు వెళ్లారు. ఇక ఎంపీపీ ఎన్నిక సజావుగా జరిగేలా చూడాలని ఎస్పీ శ్రీనివాసరావును కోరారు.
బొమ్మనాల మండలంలో మండలాధ్యక్షుడికి ఉప ఎన్నిక జరగబోతా ఉంది. దానికి సంబంధించి బీఫామ్ అనేది బీఫామ్ అనేది కూడా ఇచ్చే బి అంటే ఒక విప్పుని నియమించాము కాబట్టి, పార్టీ నియమించింది కాబట్టి ఆ విప్పు ఆ విప్పుతో పాటు మా పార్టీ అక్కడ నియోజకవర్గ సమన్వయకర్త మాజీ ఎమ్మెల్యే మాజీ ఎమ్మెల్సీ గోవింద్ రెడ్డి గారు మిగతా ఒక ఐదు ఆరు మంది కూడా పోయి అక్కడ ఎంపీడీఓ ఎలక్షన్ ఆఫీసర్కి వచ్చేసి అక్కడ పోయి అక్కడ అనెక్షర్ వన్ అండ్ టూ ఇవ్వడానికి పోయినప్పుడు తర్వాత ఇచ్చిన తర్వాత బయటకు వస్తానే వారి పైన అక్కడ తెలుగుదేశం పార్టీ గుండాలు, అంటే రేపు తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేస్తున్న వారి బంధువులతో సహా అక్కడ ఉండే గూండాలందరూ కూడా వీరందరి పైన కూడా భౌతిక దాడి కూడా చేయడం కూడా జరిగింది. కేవలం కాబట్టి రేపు తగిన బందోబస్తు ఇవ్వాలని చెప్పేసి, మరీ ముఖ్యంగా ఈ జిల్లాలో ఉమ్మడి జిల్లాలో జరిగిన రామగిరిలో కావచ్చు, లేకపోతే కదిరి నియోజకవర్గంలో అక్కడ జరిగిన గుమ్మక గాలివీడు కానీ అక్కడ జరిగిన ఎన్నికలు దృష్టిలో పెట్టుకొని, అలాగే ఈరోజు మొన్ననే అంటే ఒక ఇరవై ఇరవై ఐదు రోజుల కింద జరిగిన కళ్యాణ్ దుర్గలో మున్సిపల్ ఎన్నికల్లో కూడా వారు ఎలా కూడా శాసనసభ్యులు కానీ వారు ఎలా బెదిరిస్తారో, ఎలా దుర్వినియోగం చేస్తున్నారో అవన్నీ కూడా అక్కడ కూడా మరొక మారు కూడా వారి దృష్టికి తీసుకొని పోయి తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి మీరు చెప్తా ఉన్నాను. ఈరోజు నేను చెప్తా ఉన్నాను, కేవలం నిజంగా ఈ ప్రభుత్వానికి నాలుగు నెలలు ఐదు నెలల కంటే వారి కాల పరిధి అనేది కూడా లేదు. ఈ నాలుగైదు నెలల్లో ఆ సీట్లో కూర్చోవాలని అంత తగసగపడుతున్నారే, నేను ప్రజాస్వామ్య పద్ధతుల్లో మీరు చేయలేరా? ఇంకా జరగబోతున్నాయి కదా ఐదారు నెలల్లో, ఆ ఎన్నికల వరకు కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితిలో ఉన్నారు అని చెప్పి నేను chandrababu నాయుడు గారిని నేను సూటిగా కూడా ప్రశ్నిస్తున్నాను.
రేపు అంటే ఐదో తారీఖు బొమ్మరాల మండలం ఎంపీపీ ఎలక్షన్ జరగబోతుంది. దానికోసం నిన్న మధ్యాహ్నం వన్ ఓ క్లాక్ ఎంపీడీ ఆఫీస్లో annexure one and two plus B form ఇచ్చేదానికి ఎంపీడీ ఆఫీస్ పోవడం జరిగింది. పోయినప్పుడు డిఎస్పీ గారు, అంటే సిఐ గారు, అంటే ఎంఆర్ఓ అంత ఆఫీసర్లు అంతా ఉంటే వాళ్ళ సమక్షంలో పోయి అంతా రాసిన తర్వాత దాన్ని కంప్లీట్ చేసి ఇచ్చిన తర్వాత ఇచ్చి బయటకు వస్తూ ఉంటున్నాం. అంటే అంత tdp వాళ్ళు పది పదహైదు మంది వరకు లీడర్లు పోయి లోపలికి వస్తూ ఉంటారు. మేము వాళ్ళ ఆఫీస్ లోపల పోయినా అనుకున్నాం, చూడలేదు వెనక్కి పక్కన. చూసిన తర్వాత ముందు పోతే కాలు డోరు కాలు డోర్ తీసి ఇట్లా నిలుచుకున్నాను. మా వాళ్ళు ఎన్నిక ఒక ఐదారు మంది ఉంటే మనం బసవరాజు, బసప్ప, లోకేష్ గౌడ, అంటే సూరి, వెంకటేష్ వాళ్ళందరినీ ఎన్నిక రవాడ కొడుతూ ఉన్నారు. ఇటు తిరిగే లోపల ఇటు తిరిగే లోపల ఒకటే ఇటు పోయినప్పుడు నేను అంటే ప్రజాస్వామ్యాన్ని ఏదో విధంగా మాకు పదహారు మంది ఎంపీటీసీలు ఉంటే అందరూ మొత్తం పదహారు మందిలో పదహైదు మంది ఎంపీటీసీలు ysrcp వాళ్ళే. దాంట్లో ఒకరు మాత్రం ఇండిపెండెంట్ పదహారు మంది దాంట్లో. ఆమె దాంట్లో వచ్చి పదకొండు మంది మా దానికి ఫేవర్గా ఉంటారు, పదహారు ఉంటారు ఆల్రెడీ. వాళ్ళ ఇంట్లో పోయి టార్చర్ పెడుతున్నారు పదకొండు మంది, వాళ్ళకి ఉండేది ఐదు మంది. ఐదు మందిని కూడా అంటే ప్రజా ప్రజాస్వామ్యానికి విరుద్ధంగా వాళ్ళు అంటే వాడు మెజార్టీ లేకుండా కూడా ఏదో రకంగా చెప్పాడు. వేరే రాష్ట్రంలో కొన్ని విషయాలు జరిగింది కదా, కిడ్నాపులు చేసేది, ఎత్తుకుపోవడం అట్లా చేయాలి కాబట్టి ఆ విధంగా చేయాలి, భయభ్రాంతులు చేసి చేయాలని చేస్తున్నారు. కాబట్టి మేము ఎటువంటి పరిస్థితులు కూడా భయపడే క్వశ్చన్ లేదు. కాబట్టి ఎలక్షన్ అదే డిఎస్పీ గారికి కంప్లైంట్ ఏంటంటే రేపు ప్రజాస్వామ్యబద్ధంగా ఎలక్షన్ జరగాల, మీకు ఆ ఎంపీటీసీ అందరూ కూడా సెక్యూరిటీ ఎలా సెక్యూరిటీ ఎలా అది ఎవరైతే టార్చర్ పెట్టినారో, ఫోన్లో తిట్టినారో అన్ని వీడియోలు అన్ని పంపి ఆడియోలు పంపించినాము. ఆడియోలు చూసి.